Hello viewers, good morning all. Welcome to my channel RV Rupas world. ఈరోజు మా ఇంటి యొక్క ఫ్రంట్ వ్యూ అయితే మీకు షేర్ చేస్తున్నా. ఎందుకంటే ఇల్లంతా కూడా పచ్చదనంతో నింపుకున్నా. ఎందుకంటే నాకు మొక్కలంటే చాలా ఇష్టం. అందుకనే మా గార్డెనింగ్ పైన టెర్రస్ అయితే చూపించాను. ఇంకా కింద ఉన్నటువంటి గార్డెన్ ఎలా ఉందో ఒక్కసారి అయితే లుక్ వేయండి. ఇది ఫ్రంట్ గేట్ అంటే నార్త్ సైడ్. ఇక్కడ కాక్టస్ ప్లాంట్ అయితే ఒకటి పెట్టుకున్నా, ఎందుకంటే ఇది దిష్టి కోసం పనిచేస్తుందని. ఇంకా ఇక్కడ చూడండి బాక్స్ లాగా ఇది అంతా కూడా మనకు ముందు ఉన్నటువంటి కాలువ. ఎందుకంటే మాకు ఎల్ షేప్లో హౌస్ కాబట్టి కార్నర్లో ఉంది, చుట్టూ కూడా పబ్లిక్ డ్రైనేజ్ సిస్టమ్ అయితే వచ్చింది కాబట్టి దాన్ని కవర్ చేసాము ఈ విధంగా. ఇంకా చూడండి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ మందార చెట్టు సూపర్గా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. రోజు మా ఇంటి పూజకైతే పుష్కలంగా పూలు అందిస్తున్నాయి. ఇందులో 2 కలర్స్ అయితే పెట్టాను, red colour and cream colour. చెట్టు నిండా పూలు వస్తాయండి, అంటే మనకు బాగా యూజ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఎక్కువగా ఉన్నాయి ముందు సైడ్, ఎందుకంటే షో కోసం ఫ్లవరింగ్. ఇదేమో హార్ట్ షేప్లో వస్తుంది. ఇంకా ఇందులోనే నందివర్ధనాలు, ఇంకా నూరు వరహాలు, మందార, ఎర్ర మందార ఉంది, అండ్ శంకు పూల చెట్టు, వైట్ ముద్ద పూల చెట్టు, అదే తెల్ల పూలు ఉంటాయి కదా అది ఇందులో బాక్స్లో అయితే పెట్టాను. ఈ బాక్స్లో అయితే కొంచెం లేట్గా ఎక్స్టెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది చూడండి ఇలా ముద్ద పూలు, ఇవన్నీ కూడా మొక్కలు ఇప్పుడిప్పుడే బాగా గ్రోత్ అవుతున్నాయి. చెట్టు నిండా ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. ఇంకా చూడండి ఇందులో ఇది ఫ్రంట్ వ్యూ. ఇక బోత్ సైడ్స్ తూర్పుకి అండ్ నార్త్ సైడ్ కూడా ఇలా స్టీల్తో మేము ఆర్చ్ అయితే చేయించుకున్నాము. దానికి 2 సైడ్స్ కూడా మొక్కల్ని అంటే క్రీపర్స్ని పాకించాలని అయితే నా ఉద్దేశం. ఇంకా ఈ సైడ్ అయితే 2 సైడ్స్ నేను ఈ ఫ్లవరింగ్ ప్లాంట్స్ని అయితే పాకిస్తున్నాను. ఇక ఇంట్లోకి ఎంటర్ కాగానే 2 సైడ్స్కి కూడా ఈ మొక్కలు నన్ను ఆనందంగా పలకరిస్తాయి. ఎవరు వచ్చినా కూడా స్వాగతం అయితే చెప్తాయండి. ఎందుకంటే ఇక 2 సైడ్స్ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మొక్కలతో అయితే నింపేశాను. అందులో ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇది లిప్స్టిక్ ప్లాంట్ అంటాము, ఇది లెఫ్ట్ సైడ్. ఇక ఇక్కడ మల్లె చెట్టు, సన్నజాజి ఇవి అయితే ఉన్నాయి. అండ్ మనీ ప్లాంట్స్ కూడా దీనికి ఆర్చికి పాకించడం కోసం అయితే ఇది పెట్టాను. ఒక సైడ్ కొంచెం వచ్చేసింది. ఇక ఈ వైట్ పూల చెట్టు చిన్నగా మల్లెపూలు లాగా ఉంటాయి. ఈ చెట్టుకైతే ఫుల్ చెట్టు నిండా పూలు పూస్తాయండి. రోజు కూడా చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా పార్కింగ్ కోసం ఎక్కువ ప్లేస్ తీసుకోవడం వల్ల మొక్కలకైతే కింద తక్కువ ప్లేస్ అయితే వచ్చింది. ఉన్నదాన్ని అయితే యూటిలైజ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ కొన్ని స్టాండ్స్ పెట్టేసి, అంటే టైల్స్ పాడవకుండా ఇలా స్టాండ్స్ అయితే తీసుకొని ఆ స్టాండ్లో ఒక్కొక్కటి అయితే ఇలా అమర్చుకున్నాను. ఇది నేను రెడీ చేసుకున్నది పైప్తోని. ఇలా జస్ట్ వీటిలో చిన్న చిన్న గడ్డి పూల చెట్లు అవి పెడితే బాగుంటుందని. ఇక ఈ పిట్టగూడు చూడండి, ఇది ఒకటి నాకు వేరే చెట్టు కొమ్మకి దొరికింది. ఇక ఈ వైట్ పూల చెట్టు పక్కన మల్లె చెట్టు, కరివేపాకు చెట్టు పెట్టాను, అది ఇంకా రావట్లేదు. నిమ్మ చెట్టు కూడా ఎదుగుతోంది. ఇక ఇవన్నీ కూడా కుండీలు స్టెప్ బై స్టెప్ ఇలా స్టాండ్ అయితే తయారు చేయించుకొని కుండీలు ఈ పైన పైప్ అనేది మా నాన్నగారు అరేంజ్ చేశారు. ఎందుకంటే హ్యాంగింగ్ ప్లాంట్ కోసము ఈ విధంగా హ్యాంగింగ్స్ అయితే పెట్టుకున్నాను. ఇవి చాలా చూడడానికి బాగుంటాయి కదా, అందుకనే వీటి కోసం అనేది ప్రత్యేకంగా అయితే తయారు చేయించుకున్నా. ఇదంతా కూడా నాకు మా నాన్న చాలా హెల్ప్ చేస్తారు మొక్కల విషయంలో. చూడండి, ఇందులో ఇక రకరకాల ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇది తులసి గద్దె కూడా ఇక్కడే అమర్చుకున్నాను. ఇక చూడండి, వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్లో ఇలా మొక్కల్ని చూస్తూ ఇక్కడ ఉన్న ఉయ్యాల్లో కూర్చొని మంచి సాంగ్స్ వింటూ చాలా అయితే ఎంజాయ్ చేస్తాను నేను. చల్లని గాలి, ఇంకా ఫ్రెష్ ఎయిర్ అయితే వస్తుంది. ఇంకా వీటిని చూస్తేనే మంచి ఫీల్ అయితే కలుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి గ్యాప్లో ఏ గ్యాప్ని వదిలిపెట్టలేదండి. ఇంకా చూడండి, మెట్ల మీద కూడా నేను మొక్కలను అయితే అరేంజ్ చేసుకున్నాను. చూడండి, స్టెప్ బై స్టెప్ మనం పైనకి ఎక్కుతుంటే కూడా ఈ మొక్కలు పలకరిస్తూ ఉంటాయి. ఇందులో అన్ని దాదాపు ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఉన్నాయి అండ్ ఎయిర్ ఫ్రెషనర్స్ కూడా ఉన్నాయండి. ఇవి ఇంట్లో కూడా కొన్ని పెట్టాను అవి ప్లాంట్స్లో. ఇక ఇదంతా కూడా ఫ్రంట్ వ్యూ, ఫ్రంట్లో వచ్చేటటువంటి వ్యూ. చూడండి, మొక్కలు పచ్చగా ఎంత బాగున్నాయి. మొక్కలు ఉంటే ఆ ఇల్లు అందమే వేరే ఉంటుంది. అందుకని పచ్చదనంతో మా ఇల్లును నింపేశాను. ఇక్కడ నుండి చూస్తే చూడండి, ఇట్లా బోత్ సైడ్స్కి కనిపిస్తాయి. ఇది రైట్ సైడ్. ఇందులో ఈ నూరు వరహాలు కూడా మొత్తం చెట్టు నిండా పూలు వస్తాయండి. ఇది టూ సైడ్స్ పెట్టా, తూర్పు వైపు ఒకటి పెట్టినా, ఇటు నార్త్ సైడ్ కూడా ఒకటి పెట్టినా ఈ నూరు వరహాలది. ఎందుకంటే ఇవి చిన్న చిన్నగా భలే వస్తాయి. ఇవి చూడండి, ఇవి కాక్టస్ ప్లాంట్ ఉంది. ఇందులోనే ఇదేదో మిర్చి ఇక్కడ వచ్చేసింది, మందార చెట్టుది అది కుండి యాక్చువల్గా, కానీ మిర్చి కూడా కాస్తుంది చూసారా. ఇక ఇవి చూడండి, కలర్ఫుల్ ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఉన్నాయి. దీనికి ఒక క్రీపర్ అయితే ఉంది, ఎందుకంటే ఇది లెఫ్ట్ సైడ్ ఇలా పైకి వచ్చేసింది. మొత్తం కూడా ఆక్యుపై మొత్తం ఆర్చని మొక్కతోనే నింపాలన్న ఉద్దేశం. ఇక ఈ సందులో ఇది ఇంకో గేట్ వైపుకు ఉన్నటువంటి గ్యాప్లో ఈ బాల్కనీలో అయితే ఇలా పెట్టాను. అన్ని కుండీలతోని స్టాండ్లు అమర్చి ఒక్క చుక్క కూడా వాటర్ అంటే కింద ఏం డ్యామేజ్ కాకుండా ఉండడం కోసం మొత్తం స్టాండ్స్కి అయితే పర్ఫెక్ట్గా అయితే తీసుకున్నా నేను. అరేంజ్మెంట్స్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు, ఎందుకంటే మనం మొక్కలతో పాటుగా కూడా ఇంటిని కూడా కాపాడుకోవాలి కాబట్టి చూడండి, ఇది తూర్పు వైపు ఉన్న నూరు వరహాలు. ఇంకా ఇది తూర్పు దర్వాజా. మాకు తూర్పు వచ్చేసి తూర్పు వైపు ఎక్కువగా అంటే గేట్ ఉంది కానీ ఎక్కువ వెళ్ళేది నార్త్ సైడ్ నుండే వస్తుంటాము. ఇది తూర్పు వైపు ఎంట్రన్స్. ఇక్కడ కూడా ఆర్చ్ అయితే ఉంది. దీనికి ఒక సైడ్ శంకుపూల చెట్టు, తర్వాత ఇంకో సైడ్ కూడా మనీ ప్లాంట్ అండ్ రోస్. ఇది బంచెస్ లాగా వచ్చేటటువంటి పింక్ రోసెస్, అది కూడా క్రీపరే, అదే అటు సైడ్ పెట్టాను చూడండి. ఈ బాక్సులు కూడా రీసెంట్గా కట్టించాను, ఎందుకంటే ఇటు సైడ్ ఏం పచ్చదనం లేదు అనేసి ఇక ఇవి ఎక్స్ట్రాగా అయితే కట్టించుకున్నా. అయితే ఈ ఎండకి ఇవన్నీ కూడా మనం ఈ జాలి లాంటిది పెట్టాం కానీ అది పోతుంది అనేసి దాన్ని బందోబస్తుగా అయితే చేశారు మా నాన్న. చూడండి, దానికి పట్టీలాగా అమర్చి మేకలు రాకుండా. పింక్ కలర్ క్రీపర్, చాలా ఫ్లవర్స్ వస్తాయి, మొన్నటి వరకు వచ్చాయి, ఇంకా మళ్ళీ మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి, చెట్టు నిండా మొగ్గలు. ఇంకా కాగడ చెట్టు, కాగడ పూలు కూడా వస్తున్నాయి. మనకు అన్ని రకాల ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. పైనేమో రోసెస్ అవన్నీ ఉన్నాయి. ఇంకా శంకుపూల చెట్టు ఇటువైపు కూడా ఒకటి ఉంది, అటువైపు కూడా ఒకటి ఉంది. ఇంకా పూలు పూసిన ఇక్కడ చామంతులు అవి కూడా ఇచ్చాను. ఫ్లవర్స్ అయితే ఇక సూపర్గా అయితే మనకు ఎక్స్ట్రానే అవుతున్నాయి. రోజు ఇక చెట్టు నిండా వదిలేస్తున్నాము, పూజకి కాకుండా ఇంకా కూడా ఎక్స్ట్రా ఉంటున్నాయి. ఇలా వ్యూ ఇదైతే కంప్లీట్ వ్యూ అయితే ఒక్కసారి చూడండి.